హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. Welcome to our channel ketha_yadav vlogs. So ఈరోజు నేను మా ఇంట్లో చికెన్ పికిల్ పెడుతున్నాను అనమాట. సో నేనైతే సండే, మండే, సాటర్డే ఈ 3 డేస్ స్కిప్ చేసిన అనమాట. అది అంటే నేను తినను ఒక్కదాన్ని, పిల్లలు తింటారు అనమాట. కానీ పిల్లలు కూడా నా గురించి పాపం స్కిప్ చేసేసారు, వద్దు మమ్మీ నువ్వు తినట్లేదు కదా, సో మేము కూడా తినము అని చెప్పేసి చెప్పారు. కానీ ఒక్కొక్కసారి మా ఇంట్లో రెంటుకున్న వాళ్ళు వండుకున్నప్పుడు స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్కి అప్పుడు ఏమంటారు తెలుసా, మమ్మీ చికెన్ మమ్మీ వాసన వస్తుంది అని చెప్తారు. అందుకని నా గురించి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలని చెప్పేసి తెచ్చి వండుతా. ఎప్పుడైనా ఒకసారి వాళ్ళే అంటారు, వద్దు మమ్మీ ట్యూస్డే రోజు వండుకుందాము, అప్పుడు అందరం తినొచ్చు కదా అంటారు. సో ఇంకా పిల్లలు ఎట్లా అంటే అట్లనే అనమాట. సో ఈరోజు ఏంటంటే హాఫ్ కేజీ చికెన్ ఆల్రెడీ curry చేసి పెట్టేసిన. సో ఇంకోటి ఏంటంటే పికిల్ చేసి పెడుతున్నాను అనమాట. పెద్ద పాప అడిగింది, అమ్మ చికెన్ చట్నీ పెట్టు అని చెప్పేసి. సో పెద్ద పాప కోసం పెడుతున్నా, కానీ మేము అందరం తింటాం. పేరేమో ఆమెది, ఊరేమో మా అందరిది అనమాట. సో స్టార్ట్ చేద్దాం.
మొత్తం కేజీన్నర చికెన్ తెచ్చిన అనమాట. హాఫ్ కేజీ ఏమో కర్రీ వండేసిన, ఇంకా కేజీ ఉందన్నమాట. ఈ చికెన్ వచ్చేసి కేజీ ఉందన్నమాట. సో దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. ఆయిల్ వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకోవాలన్నమాట. పసుపు మొత్తం ముక్కలకి పట్టేటట్టు కలిపేసుకోవాలి. అంటే లోపల దాకా ముక్కలకు మొత్తం పట్టేసేయాలి. ఇట్లా ఒక ముక్కకి అంటకుండా అట్లా ఉండకుండా పసుపు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ముక్కలు మొత్తం మంచిగా ఇట్లా పిసుక్కుంటూ కలుపుకోవాలన్నమాట. ముక్కలకు మొత్తం పట్టాలి ఆ పసుపు అనేది. దాని తర్వాత మనము ఒక కడాయి తీసుకోవాలి. సో నేను ఈ కడాయి తీసుకుంటున్నా. కడాయి ఏంటంటే మంచిగా ముక్కలు దాంట్లో కలిపేలాగా ఉండాలి, చిన్నది తీసుకోకుండా కొంచెం మంచిగా పెద్దది తీసుకోవాలన్నమాట. సో నేనైతే ఈ కడాయి తీసుకొని ఆ కడాయిని వేడిగా కానివ్వాలన్నమాట. ఇక వేడిగా అయిన తర్వాత దాంట్లో చికెన్ మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేయించుకుంటాం కదా, ఆ చికెన్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. నేనైతే ఒక కోడి మొత్తం తీసుకున్నాను అనమాట. ఆ కోడి ఏంటంటే బోన్స్వి సపరేట్ చేసిండు, ఈ పీసెస్ ఏమో చిన్న చిన్న మెత్త మెత్త ముక్కలన్నీ పచ్చడి కోసం అని సపరేట్ చేసి ఇచ్చిండు అనమాట. సో మంచిగా కొట్టించిండు నీట్గా, అప్పటిదప్పుడే కొట్టించుకొని తీసుకొని వచ్చిండు అనమాట. ఆ అన్న మాకు తెలిసిన అన్ననే, సో ఆ అన్ననే దగ్గరుండి కొట్టించిండు అనమాట. అన్న పచ్చడి పెడుతున్నా అని చెప్తే కొట్టించిండు అనమాట. మంచి మంచిగా నీట్గా చిన్న చిన్న పీసెస్ లాగా చట్నీకి ఎలా అయితే బాగుంటుందో అలా కొట్టించేసిండు అనమాట. సో ఇంకా ఇలా మొత్తము దాంట్లో వాటర్ అట్లాంటివి ఏమి వేయొద్దు. జస్ట్ ఆ ముక్కలు వేసి కొద్దిసేపు మూత పెట్టాలి. దాంట్లో వాటర్ ఉంటుంది ఆల్రెడీ, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అట్లా బయటకు వచ్చేసిన తర్వాత అది మొత్తం ఇంకిపోయేదాకా మనము కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొద్దిగా మధ్య మధ్యలో కలుపుకోవాలి, మూత పెట్టుకోవాలి. ఆ వాటర్లోనే ఆ చికెన్ మొత్తం ఉడికిపోతుంది మంచిగా. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం వేసిన, మళ్ళీ మనం వేసుకుంటాం కదా కారం ఉప్పు వేసేటప్పుడు అంతా ఒక్కసారి వేసేటప్పుడు అప్పుడు కొంచెం వేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసుకుంటే అప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలి, లేదంటే ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా వేసుకోకపోతే ఎక్కువ రోజులు ఉండదన్నమాట చట్నీ. ఇదైతే నెల రోజుల వరకు కూడా ఉంటుంది చట్నీ. కాకపోతే నెల రోజులు ఉంచరన్నమాట ఇంట్లో, ఇంకా అందరు తింటే ఉండదు కదా. ఒక 4-5 డేస్లో కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నైట్ అన్నం తినేటప్పుడు అట్లా ఏ కూర చేసినా అంచుకు పెట్టుకొని తింటారనమాట. సో ఇంకా అవి ఫ్రై అయిపోయినాయి, వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత చికెన్ అనేది మొత్తం పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ ఒక కడాయి తీసుకోవాలి. మన ఇష్టం ఏ కడాయి అయినా తీసుకోవచ్చు. నేను అదే కడాయిని వాష్ చేసి తీసుకుంటున్నా. సో ఏంటంటే మనకి ముక్కలు మంచిగా వేపడానికి రావాలన్నమాట, అలా ఉండేటట్టు తీసుకోవాలి. సో నేనైతే ఈ కడాయి తీసుకున్నా. ఇంకా ఈ కడాయిలో మనకి ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ వేసుకోవాలి. మనం ఇదే ఆయిల్లో మళ్ళీ ఉప్పు కారం అది కలిపేసి ముక్కలు కూడా అందులోనే కలిపేసుకుంటాము, ఆయిల్ ఏం వేస్ట్ అవ్వదు. సో అందుకని ఆయిల్ చూసి తీసుకోండి. ఆయిల్ కొంచెం పైన తేలుతుంటేనే చట్నీ అనేది ఖరాబ్ కాదు, లేదంటే బూజు వచ్చేస్తుంది తొందరగా. అట్లా రాకుండా ఉండాలంటే ఉప్పు కారము అవన్నీ సరిగ్గా కలుపుకుంటేనే మనకి నీట్గా కరెక్ట్ క్వాంటిటీలో కలుపుకుంటేనే చట్నీ అనేది టేస్ట్గా వస్తుంది, ఎక్కువ రోజులు కూడా ఉంటుంది అనమాట. సో కొంచెం నూనె కాగిందా లేదా అనేసి ఒక పీస్ వేసి చూడాలి. ఆ పీస్ పైకి తేలిందంటే ఆయిల్ హీట్ అయినట్టు అనమాట. సో దాని తర్వాత మొత్తము ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే ముక్కలు వేయాలి. ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోకపోతే తొందరగా మాడిపోతాయి, లోపల అనేది ఉడకదనమాట ఆ ముక్క. సో వీటినైతే ఇట్లా ఫ్రై చేసుకోవాలి, మనం కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా మనం ఫస్ట్ వేయగానే ఏంటంటే లోపల బాండికి అతుక్కుపోతాయి అన్నమాట ముక్కలు, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా అవి. ఆయిల్ వేయగానే కింద అతుక్కుపోతాయి. అట్లనే ఉంచేస్తే ఏంటంటే మనకి అది అతికిపోయిన దగ్గర మాడుతుంటుంది అనమాట. అట్లా కాకుండా మనం కలుపుకుంటూ ఉండాలి ఒక్కొక్కసారి. కలిపిన తర్వాత ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది, దానికి అంటుకుంటుంది. ఆ తర్వాత నీట్గా కుక్ అయిపోతుంటాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి.
ఆయిల్లో. ఇదేంటంటే మనకి కలర్ చేంజ్ అవ్వాలి ముక్కలు మొత్తము. అప్పటి వరకు మంచిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వాటిని అయితే వేయించుకుంటూ ఉండాలన్నమాట. ముక్కలు మనకి బ్రౌన్ కలర్లో రావాలి. సో చూడండి, నాకైతే బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి కదా ముక్కలు. ఇంకా కొద్దిగా అక్కడక్కడ కొన్ని కాలేదన్నమాట. అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకుంటేనే మనకి లోపల వరకు ఫ్రై అవుతుంటాయి అన్నమాట. సో చూడండి, ఇలా మొత్తం మంచిగా నీట్గా కలిపేసుకొని ముక్కలు అనేవి పీసెస్ చూడండి చేంజ్ అవుతున్నాయి కదా. మనకి పెద్ద సైజు ముక్క అనేది మీడియం సైజులోకి వచ్చేస్తుంది అనమాట. సో అది ఇంకా మొత్తం మనము ఆయిల్ లేకుండా ఇట్లా జల్లెడ గిన్నెలోకి తీసేసుకోవాలి. టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్లో కూడా వేసుకోవచ్చు. సో నేనైతే నా దగ్గర టిష్యూ పేపర్ లేదు, నేను ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. మొత్తం ముక్కలన్నిటినీ ఇట్లా పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. మొత్తం డీప్ ఫ్రై చేసిన ముక్కలన్నీ ఇట్లా జల్లెడ గిన్నెలోకి తీసుకొని నేనైతే పక్కకు పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఆయిల్, అదే ఆయిల్ ఉంది కదా, అది ఆయిల్ అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసుకోకుండా మీడియం ఫ్లేమ్లో ఉన్నా సరే మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం వేస్తాం కదా, పసుపు గిట్ట, అప్పుడు తొందరగా మాడిపోతుంది అనమాట. అలా మాడిపోకుండా ఉండాలంటే ఆయిల్ వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ వేడిగానే ఉంటుంది, ఇంకొంచెం హై ఫ్లేమ్ పెట్టేసుకొని బంద్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. దాంట్లోనే అల్లం ఎల్లిగడ్డ వేసుకొని ఇంకా కొంచెం అది ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే పసుపు, ఉప్పు, కారం వేసేసుకోవాలి. నేను చెప్పినా కదా ఇంతకుముందు ముక్కలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకుంటే ఇప్పుడు చూసేసుకోవాలన్నమాట. ఉప్పు ఎక్కువైందనుకో తీయడానికి రాదు, తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, కలుపుకోవచ్చు. సో నేనైతే ఉప్పు కొంచెం చూసి వేసుకుంటున్నాను. నాకు మా కారం కొంచెం కారం ఎక్కువనే ఉంది, నేను 5 చెంచాలు అయితే వేసుకున్నా. ఇంకా దాంట్లోనే కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నా. సో ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోనే ఏంటంటే ధనియాల పొడి, ఇంకా మెంతుల పొడి కొంచెము, మనకి మసాలాలు ఉంటాయి కదా అవైతే కొన్ని వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కొద్దిసేపు స్టవ్ ఆన్ చేసుకొని దాన్ని ఉడకనివ్వాలి. ఉప్పు కారం కూడా కొద్దిగా నూనెలో ఉడకాలన్నమాట. సో నేను కొంచెం పసుపు తక్కువ వేసిన, దానికోసమని మళ్ళీ పసుపు యాడ్ చేసుకుంటున్నా. ఇది మొత్తం మంచిగా కలపాలన్నమాట, నూనెలో ఉడకాలి. సో ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకుంటున్నా. నేను దీంట్లో ఇంకొకటి ఇంగ్రీడియంట్ యాడ్ చేసిన ఏంటంటే మ్యాగీ మసాలా అని మనకు 2 రూపీస్ మ్యాగీ మసాలా దొరుకుతుంది. అది వేసుకున్నామంటే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. సో నేను అది కూడా ఒక ప్యాకెట్ మొత్తం వేసేసిన. ఇంకా ఇది మొత్తం కలిపేసుకొని కొద్దిగా ఉడకాలన్నమాట. ఉడికితే ఏంటంటే మనకి నూనె పైకి తేలుతుంది, నూనె అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ బురుగు బురుగు అంతా పోతుంది. ఆ బురుగు మొత్తం పోయిన తర్వాత మనం ఇందులో అయితే ముక్కలు యాడ్ చేసుకుంటాం. సో అప్పటిదాకా కొద్దిగా కలుపుకోవాలి నీట్గా.
ఇట్లా మొత్తం చూపిస్తున్నట్లుగా కలిపేసుకోవాలన్నమాట. నూనెలో అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాం కదా, అది పచ్చి వాసన పోయేంత వరకు నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. లేదంటే చట్నీ తినేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన వస్తుంది. సో అది మొత్తం స్మెల్ మంచిగా నూనెలో ఫ్రై అయిన తర్వాతనే ఇంకా ముక్కలు అయితే వేసేసుకోవాలి. ముక్కలు కూడా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ముక్కలకి ఆ రసం అంతా ఇంకేలాగా కలిపేసుకోవాలి. ముక్కలు వేసుకునే ముందే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్లోనే పెట్టి ముక్కలు వేయొద్దు. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ముక్కలు అయితే వేసేయాలి. సో మొత్తానికి ఇది రెడీ అయిపోయింది. దీంట్లో ఏంటంటే మనం లెమన్ పిండుకోవాలి. నేనైతే ఒక లెమన్ మొత్తం తీసుకున్నాను. 1 కేజీ కాబట్టి 1 లెమన్ తీసుకున్నా. మీరు హాఫ్ కేజీ అట్లయితే సగం లెమన్ తీసుకోవచ్చు. నేనైతే ఒక లెమన్ మొత్తం తీసుకుంటున్నా, 1 కేజీ కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా 1 లెమన్ తీసుకొని గింజలు అయితే తీసేసుకోవాలి పక్కకి. గింజలు తీసేసుకున్న తర్వాత ఒక లెమన్ మొత్తంని దీంట్లో పిండేసుకోవాలన్నమాట. ఇట్లా పిండేసుకుంటే మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే చికెన్ తినడం వల్ల వేడి చేస్తుంది కదా, ఆ వేడిని కూడా నిమ్మకాయ తగ్గిస్తుంది అనమాట. లెమన్లో ఏంటంటే రోగ నిరోధక శక్తి ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచే సి విటమిన్ ఉంటుంది. సో లెమన్ అనేది చాలా మంచిది. ఇంకా లెమన్ అయితే మొత్తం పిండేసుకోవాలి. పిండుకున్న తర్వాత మళ్ళీ దీన్ని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇంకా ఇది కలుపుకున్న తర్వాత మనము ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో ఐస్ క్రీమ్ డబ్బా ఉంది. సో ఐస్ క్రీమ్ డబ్బాలో నేనైతే స్టోర్ చేస్తున్నాను. ఈ పికిల్ ఏంటంటే మనకి 1 మంత్ వరకు ఉంటుంది. ఉండడం అయితే 1 మంత్ వరకు ఉంటుంది, కానీ మన ఇంట్లో వాళ్ళైతే ఉంచరు, అంత టేస్ట్ అవుతుంది. జస్ట్ నాకైతే 3-4 డేస్ వస్తుంది 1 కేజీ. ఏంటంటే తినేటప్పుడు ఇట్లా అంచుకు పెట్టుకొని తింటారు. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్కి కూడా పెట్టుకెళ్తారనమాట. ఇంకా స్కూల్కి పెట్టుకెళ్ళడమే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్కి కూడా ఇస్తారనమాట. మా ఫ్రెండ్స్ అడిగిరు అది ఇది అని చెప్పి ఇంకా కొంచెం ఎక్కువనే తీసుకెళ్ళి వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్ కూడా పెడతారనమాట. సో ఇలా స్టోర్ చేసేసుకోవచ్చు మనము. ఇంకా మొత్తం తీసేసుకొని ఇంకా నేనైతే ఐస్ క్రీమ్ బాక్స్లో ఇలా పెట్టుకున్నాను. స్టీల్ డబ్బాలో స్టోర్ చేస్తే ఏంటంటే స్టీల్ డబ్బా మనకి హోల్స్ పడిపోతుంది. సో ప్లాస్టికే బెస్ట్. ప్లాస్టిక్ లేదు మాకొద్దు అనుకుంటే గాజు సీసాలో అయినా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది. ఇదేంటంటే చేసిన డేనే కాకుండా ఒక ఓవర్ నైట్ అట్లా పెట్టి నెక్స్ట్ డే నుంచి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.